నా జన్మనే నన్ను శాపంగా మార్చింది. నా తల్లి నన్ను జన్మనిచ్చిన వెంటనే వదిలేసింది. నేను ఎవరివాడిని? నా జన్మ ధర్మమేనా నా శాపం? సూర్యుని కుమారుడినైనా ఈ సమాజం నన్ను ఎప్పుడూ సూతపుత్రుడిగానే చూసింది. నా ప్రతిభను గుర్తించక, నా యోగ్యతను అంగీకరించక నన్ను ఎప్పుడూ తక్కువగా చూసింది. ధర్మరాజు ధర్మం గురించి మాట్లాడతాడు, కానీ నాకైనా ఆ ధర్మం వర్తిస్తుందా? నేను నిజాయితీగా బ్రతకాలని ప్రయత్నించాను, కానీ నా పరిస్థితులు నన్ను ఎప్పుడూ పరీక్షించాయి. నా జీవితమంతా నమ్మకానికి విలువ ఇచ్చాను, కానీ నా గతి ముందే నిర్ణయించబడిపోయింది. నాకు తల్లి ఇచ్చిన శాపం, గురువు ఇచ్చిన శాపం నా అనుభవాలనే శాపంగా మారాయి. నా చేతులు ఎన్నో యుద్ధాల్లో విజయం సాధించినా నా హృదయం మాత్రం ఓడిపోయింది. న్యాయం కోరినా నేను అన్యాయానికి బలవుతున్నాను. నా శత్రువుల కన్నా నా విధి నన్ను ఎక్కువగా బాధించింది. నేను మరణించినా ఈ ప్రపంచం నన్ను సూతపుత్రుడిగానే గుర్తుంచుకుంటుంది. కర్ణుని జీవితం గౌరవానికి సాగిన పోరాటం, నమ్మకానికి తగిలిన దెబ్బ.